హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు నేను రసం రైస్లోకి పెరుగు చట్నీని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక లీటర్ పెరుగుని ఒక బౌల్లో వేసుకొని మెత్తగా చిలకరించుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ మెంతులు వేసి అవి రెడ్గా అయిన తర్వాత పోపు దినుసులు వేసి ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక టొమాటో ముక్కని వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్, లైట్గా కారము, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని బాగా మగ్గించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మగ్గించుకున్న మిశ్రమాన్ని అంతా మనము మెత్తగా చిలకరించుకున్న పెరుగులో కలుపుకోవాలండి. అంతేనండి, పెరుగు చట్నీ ఈజీగా టేస్టీగా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇది రసం రైస్, బిర్యానీ రైస్లో కూడా చాలా బాగా సూట్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.